ప్రవీణ్ బ్రదర్ది హత్య హత్య కాదు అది ఒక ఏమంటారు యాక్సిడెంట్ అని శత ప్రయత్నం చేస్తున్నారు ఆ క్రమంలో ఇప్పుడు ఏది ఆయన బైక్ మీద పోయేటి తర్వాత మద్యం షాప్ అది లిక్కర్ షాప్లో ఏది లిక్కర్ బాటిల్ కొనుక్కున్నది సో దాన్ని ఇక అన్నీ అమ్ముడు పోయే ఛానళ్లలో ఒక బ్రాడ్కాస్ట్ చేసి అది అంటే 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 ఒక కుక్కను చంపాలంటే అది ఫస్ట్ పిచ్ కుక్కాను ముద్రేస్తారంట ముద్ర వేసినాక దాన్ని చంపిన ఎవరు రియాక్ట్ కాదు అన్నట్టు ఇది బీజేపీ వల్ల స్ట్రాటజీ ఇది అమిత్ షా చాణక్య నీతి అంటే ఎంత దుర్మార్గులు అర్థం చేసుకోండి ఇప్పుడు ఆయన తాగు తాగుతున్నట్టుగా ఎక్కడ లేదు కొనుక్కున్నంత మాత్రాన అది ఆయన తాగుతుండా వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చిందా తెలియదు ఇక్కడ తాగినా తాగి ప తాగి పండుకుంటారు గంట రెండు గంటలు ఇట్లా రెస్ట్ చేస్తారు తర్వాత ఎవరి పనాలు చేసుకుంటారు ఎంతమంది చూస్తలే సో కాబట్టి ఒక ఒకవేళ తాగిన తాగి నడిపిండే అనుకుందాం ముచ్చట కోసం వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం అట్లా తాగి నడిపిన యాక్సిడెంట్ అయిన కేసులల్లో ఒక్క బాడీకి ఒక్క ఒక్కటన్నా అట్లా ఉన్నదా శరీరం అట్లా పడుకొని దాని మీద బైక్ వచ్చి పండబెట్టి అట్లా శరీరానికి ఎక్కడ గాయాలు కాకుండా ఓన్లీ ఒక ముఖం మీదనే గాయాలై అట్లా అట్లా యాక్సిడెంట్ అట్లా అవుతుందా తాగి తాగి నడిపినా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తాగి నడిపితే యాక్సిడెంట్ అయితే బండి ఒక దగ్గర పడుతుంది శరీరం ఒక దగ్గర పడుతుంది ఆ శరీరం ఎన్ని ఎన్ని దెబ్బ ఎన్ని అవుతుందో ఏమవుతుందో ఎవరికి తెలియదు అదే లారీ కిందనో పెద్ద వాహనం కింద వస్తే అయితే తు తునక బండి తునకలు అవుతుంది శరీరం తునకలు అవుతుంది కదా ఆమె ఆమె అయితే ఆమె ఎవరు మన సాయన్న కూతురు సికింద్రాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆయన కూతురు ఆమె లాస్య నందిత ఆమె పొద్దుగాల నాలుగు గంటలకు వస్తుంది ఆమె తాగలేదు అది మూడోసారి అది యాక్సిడెంట్ అయింది ఆ జీన్ జీన్స్లో ఉన్నది ఆమె ఆమె కింద పడ్డది ఆమె పరిస్థితి ఎట్లుంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ తెలిసిపోతుంది బండి ఎట్లా ఎట్లా అయింది ఎవరి చెవులతో తామర పూలు పెడతారా ఎన్ని రోజులు పెడతారా సో ఆ క్రమంలో మనకు వచ్చిన ఇంటర్నల్ సమాచారము ఒక ఉంటారు కదా వాళ్ళ సన్నిహితులకు చెప్పుకుంటారు కదా సో ఆ విధంగా మనకి ఇంటర్నల్గా వచ్చిన సమాచారం ప్రకారం ఆ మొత్తం సీసీ ఫుటేజ్లో ఆ పోలీసు రిలీజ్ చేసినాయి అన్ని చూసినా ఆ వాళ్ళు షేర్ చేస్తున్న ఫోటోలు చూసినా అన్నిటి ఆధారంగా నాకు అర్థమైన కాడికి ఆ నల్గొండలు షేర్ చేసారు చౌటుప్పల షేర్ చేసిర్రు అన్ని కరెక్టే ఉన్నాయి ఆయన పర్సనాలిటీ ఆయన ఉన్నాడు మనిషి జిమ్కి పోతాడో ఏమో మంచిగా ఫిట్గా ఉన్నాడు ఆరోగ్యం కానీ విజయవాడ దాకా కరెక్ట్ ఉంది మొత్తం లెక్క హెడ్ లైట్ హెడ్ లైట్ ఒకటి మాత్రం లేదు స్టార్టింగ్ నుంచి లేదు అది ఎందుకు పోయిందో తెలియదు కానీ మొత్తం మీద అయితే హెడ్ లైట్ లేదు స్టార్టింగ్ నుంచి లేదు హైదరాబాద్ నుంచి లేదు ఆయన ఏమనుకున్నాడు అంటే ఇక ఇప్పుడు ఓడు ఫిక్స్ చేసే టైం అనుకున్నాడో ఏమనుకున్నాడో నాకు తెలియదు కానీ డే టైమ్ లో అయితే అవసరం లేదు కదా ఓన్లీ నైట్ టైంలో ఆ కొద్ది టైంకి మనం ఈ ఏమంటారు ఈ సైడ్ సైడ్ ఉన్నది కదా దాన్ని ఏమంటారు కదా సైడ్ లైట్ ని ఇట్లా ఇండికేటర్ వేసేదాన్ని సో ఆ ఇండికేటర్ ని వాడుకొని నేను కొద్ది దూరమే కదా ప్రయాణం చేసేది రాత్రి పూట అనుకున్నట్టున్నాడు సో అదొక్కటి లేదు స్టార్టింగ్ నుంచి లేదు విజయవాడ దాకా లెక్క కరెక్ట్ ఉంది మనకు అంత మంచిగా ఉంది విజయవాడ నుంచి అంతా ఎడ అయిపోయింది విజయవాడ నుంచి మొత్తం అదంతా కల్పితం ఆ సీసీ ఫుటేజ్లు ఆ కొవ్వూరు ఆ గేటు అది అదంతా పెద్దగా ఉన్నాడు పర్సనాలిటీ అని బొర్రు ఉంది ఓకే సో అదే ప్రవీణ్ బ్రదర్ కాదు సో కాబట్టి మనకు నాకు ఇంటర్నల్గా అది అంత ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులు తెలియజేసిన ముచ్చట ఏంటి అంటే విజయవాడలో కిడ్నాప్ చేసారు బ్రదర్ని కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ అంట ఏడుగురు ఎవరు ఆ ఏడుగురు అంటే కిరా కిరాయిరడీలు ఇవాళ ఎట్లయితే మిరియాల గూడల ఆయన చంపారు కదా అస్గర్ గిస్గర్ ఎవరు అట్లా కిరాయి రాడీల్ని హైర్ చేసుకున్నారంట ఏమంటారు వాళ్ళని కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారంట వాళ్ళని ఓకే ఎవరు చేయించారు ఏంది అనేది ఒక్కొక్కటి చెప్తా ఓకే సో అందులో అయితే వాళ్ళ బైక్ని ఆ బైక్ ని తీసుకున్నది ఆ ఏడుగురిట్లో ఒకటి తీసుకున్నాడు అంట అర్థమైందా తర్వాత ఏం చేశారంట ఆయన మొత్తం బట్టలు ఇప్పేసిన తర్వాత ఆయన ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న జా వేసుకున్న జాకెట్ని ఆ ఏడుగురిలో ఒకటి తీసుకొని అది వాడి వాడు వేసుకొని ఆ బైక్ నడుపుకుంటూ వెళ్ళినట్ట ఎందుకని ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి తప్పుదోవట్టియడానికి విచారణ అర్థమైందా కెమెరాలలో అన్నింటిలో వచ్చా వీళ్ళు చంపలేదు అది నేచురల్ గా డెత్ అయిందని యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ ఆయన బైక్ తీసుకొని ఆయన జాకెట్ వేసుకొని ఆ ఏడుగురిట్లో కూడా పోయిందంట ఓకే తర్వాత ఏంది ఆ ఆ ప్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ ఎక్కాను సో ఆయనకి విషం పాయి పాయిజన్ అంటే విషం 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 పాయిజనస్ ఇంజక్షన్ ఇచ్చారు విషం ఇచ్చారు ఓకే తర్వాత అక్కడనే ఆయనకి ముఖం మీద అంతటా దా మొత్తం ఆ యొక్క కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు ఓకే అర్థమైందా ఆ ఏడుగురు వెలుతురున్న ప్రాంతాలనే కొట్టిరు ఎందుకంటే చీకట్లు కొడితే ఏడవాడి తాడదెబ్బలు తగ్గుతాయి ఇప్పుడు ఆ ఎక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్గా ఉంటుంది నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లు దాడి చేస్తే ఎడబడితే గాయాలు ఉంటాయి డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది శరీరం అంతా రక్తం రక్తం అడుగులో ఉంటుంది కానీ ఆ కొట్టిన దగ్గర ఆ యొక్క ఆ శరీర ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు ఓకే కాబట్టి డెఫినెట్లీ అది వెళ్తురున్న ప్రాంతంలోనే చేసారు విజయవాడలోనే చేసారు సింపుల్ ఓకే తర్వాత ఆ పాయినస్ తో పాటు ఏది గొంతులోకి మద్యం పోసిర్రు ఎందుకు పోసిర్రు ఆయన తాగి నడి తాగి బండి నడిపి చచ్చిపోయిందని రిపోర్ట్లలో రావడానికి ఫోరెన్సిక్లో కానీ లేకపోతే ఈ పోస్ట్ మార్టంలు కానీ ఓకే అర్థమైందా తర్వాత చంపేసారు అక్కడ విజయవాడలో తర్వాత ఏమన్నా తర్వాత ఏంది ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో కార్లను ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు చచ్చిపోయిన శవాన్ని శవాన్ని శరీరంగా శవాన్ని ఓకే తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ వేసిర్రు ఆడ పండ పెట్టిర్రు ఆ యొక్క ఏది ఆ రోడ్ సైడ్ వండ పెట్టిర్రు పండ పెట్టి ఆయన మీద బైక్ పెట్టిర్రు న్ న్యాచురల్ డెత్ లెక్క క్రియేట్ చేసారు అర్థమైందా సో అయితే ఈ ఇవంతటి చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి పోలీస్ ఆఫీసర్ కి ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండంటే కేసుని సేమ్ డే లో క్లోజ్ చేయమని చెప్పిండంట ఎందుకని చెప్పిండు ఎవరు చెప్పించారు ఆయనతోటి మీ చాణక్యుడు ఓకే ఈ చాణక్యుడు వారు మీరు అర్థం చేసుకోండి అయితే ఈ ఏడుగురు ఈ ఏడుగురు మంది కాంట్రాక్ట్ కిల్లర్లని ఎవరు ఎవరు ఇక్కడ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ వల్ల చేసిర్రు ఢిల్లీ నుంచి ఓకే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరు చేయించు అంటే నరసాపురం ఎం బీజేపీ ఎంపీ భూపతి రాజు శ్రీనివాస వర్మ చేయించి అంట ఈ ఏడుగురు కాంట్రాక్టర్ని ఎక్క హైర్ చేసుకున్నాడు అర్థమైందా సో ఇక దీని వెనకాల ఎవరు అంటే చిన్నజీఆర్ స్వామి ఇక్కడ ఇది మెయిన్ మెయిన్గా నరసాపురం ఎంపీకి చెప్పడం జరిగింది ఈ ఈ ఇద్దరు కలిసి అమిత్ షా యొక్క పర్మిషన్ తీసుకున్నారు అంటే అమిత్ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఏ వన్ చిన్నజీఆర్ స్వామిని చేర్చాలే ఫస్ట్ అంటే చిన్నజీఆర్ స్వామి ఇది చేయాలని చెప్పి స్టార్ట్ అయింది ఆయన ఆయన మెదడులో స్టార్ట్ అయిందని అర్థం అర్థమైందా ఈ ఇట్లాంటి వాళ్ళని ఏరి పారేయాలి ఎందుకంటే ఈ ప్రవీణ్ బదర్ కానీ ఇట్లాంటి వాళ్ళు నీ చర్చ ఏసయ్య దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి సమస్య లేదు వాళ్ళ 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 వర్షం చెప్తున్నా బీజేపీ వాళ్ళది కానీ హుదే లేస్తే మా దేవతలను తిడితే అది అది కదిరే కృష్ణ కావచ్చు లేకపోతే ప్రవీణ్ బ్రదర్ కావచ్చు లేకపోతే కత్తి మహేష్ గారు కావచ్చు అంటే మా బతుకు దగ్గర మీద కొడుతున్నావు మేము హిందువులను ఎడ్డినా కొడుకులను చేసి హిందుత్వం పేరు మీద మేము ఆర్య బ్రాహ్మణులము బ్రాహ్మణుల ఎడినా కొడుకులను చేసి మేము దేశ సంపదని దోసుకుంటుంటే సద్గురులము లేకపోతే పీఠాధిపతులము మఠాధిపతులము చిన్నజీయర్లము నేను యొక్క ఏది నేను మొత్తం ఏమంటారు సర్వసంగ పరిత్యాగిన అని చెప్పి ఒక్కొక్క దగ్గర వేల కోట్లు ఎందుకుంటాయి వీళ్ళు చేస్తున్నది దోపిడీ వీళ్ళు చేస్తున్నది రాజకీయ నాయకుల ధనవంతుల యొక్క నల్లధనాన్ని తెల్లధనం చేస్తున్నారు ఈ ఈ యొక్క మఠాధిపతులు పీఠాధిపతులు ఎందుకంటే ఇట్స్ ఏ నాన్ ఎన్జిఓ అంటారు ఎన్జిఓ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కింద ఎవడైనా డొనేషన్ ఇస్తే సోర్స్ అడగారు ఆ డొనేషన్ ఇచ్చిన ఆర్గనైజేషన్ నుంచి మళ్ళీ బయటకు తీస్తే అది తెల్లదనం అవుతుంది అంటే రాజకీయ నాయకుల దోపిడి సొమ్మును వీళ్ళకు ఇస్తే వీళ్ళు వీళ్ళను వీళ్ళ నుంచి కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది నల్లధనం తెల్లదనంగా కన్వర్ట్ అవుతుంది అయితే వాళ్ళకే లాభం ఈ నల్లధనంలో ఎంతో కొంత పర్సెంటేజ్ ఆ సద్గురులకి ఈ చిన్నజీఆర్ స్వామిలకు వస్తుంది చిన్నజీఆర్ స్వామి కింద ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎన్ని వేల కోట్ల ఆస్తులున్నాయి సర్వసంగ పరిత్యాగం చెప్పుకునే దుర్మార్గం చెప్పండి అదే మనం సమ్మక్క సారలమ్మకు మొక్కితే వాళ్ళకి మనసులో పడతలేదు చిన్నజీఆర్ గారికి ఎందుకంటే పైసలు బ్రాహ్మణ దగ్గర ఉండాలి ఇవాళ జాతుల దగ్గర ఉండద్దు కదా ఎస్టీల దగ్గర ఉండదు కదా శూద్రుల దగ్గర ఉండదు కదా నేను ముట్టుకోనని ఇప్పటికి మీదకెళ్ళేస్తాడు వాడు ఎవడు ఇలా గోదావరి జిల్లాలకు చెందిన బాపన్న నా కొడుకులు ఇలా తిరుపతిలో మొత్తం అన్ని పూజాలోడు గోదావరి జిల్లాలకు చెందిన యొక్క బ్రాహ్మణం నా కొడుకులు వీళ్ళకి ఉత్తర భారతదేశపు ఆ బ్రాహ్మణ ముండా కొడుకులు విదేశీ ఆర్య బ్రాహ్మణ ముండా కొడుకులు పాండేలు కొడోడు శర్మలు దొంగనా కొడుకులు వీళ్ళకి వాళ్ళకి మీది మీదితనాలే మాదితనాలే అన్నట్టుంది ఈ ఇది నడుస్తున్నది గోదావరి జిల్లాలకు చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు మన దక్షిణ దక్షిణ భారతదేశంలో చెడబుట్టిర్రు అర్థమైందా ఎందుకు పుట్టిర్రు ఎదవాలి సో దే ఫస్ట్ ఏమంటారు భూపతి రాజు శ్రీనివాస్ వర్మ చేసుకున్నాడు బీజేపీ నర్సా ఎంపీ నర్సాపురానికి వాడు దే ఫస్ట్ విచ్ క్రాఫ్ట్ విచ్ క్రాఫ్ట్ అంటే ఇచ్చి ఇట్లా చేయడానికి విచ్ క్రాఫ్ట్ అంటారు అంటే ఒక మంత్రాలు ఇట్లా చేస్తారు చూడు ఒక ఏమంటారు అది అదేమంటారు కదా శక్తులు శుద్ర శక్తులు ఇట్లా శక్తులు అని చెప్పి చేస్తారు చూడు అట్లా అట్లా చేసిర్రు తర్వాత చంపేసిర్రు అనేది ఇది మనకు వచ్చిన సమాచారం డెఫినెట్లీ అది ముమ్మాటికి హత్యనే సో ఎందుకు చేస్తున్నారు అంటే కత్తిమహేష్ గారి మీద వీళ్ళందరి మీద ఎందుకు చేస్తున్నారు అంటే వీళ్ళు హిందూ స్క్రిప్చర్స్లలో ఉన్నటువంటి హిందూ స్క్రిప్చర్స్ కాదు సారీ నేను మళ్ళీ మళ్ళీ అది అంటే మనకి ఆ చెత్త హిందుత్వం హిందుత్వం అని కాదు కాదు దయచేసి మూలవాసులు మొక్కునే హిందుత్వం వేరు నేను గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను తప్పు చెప్తే హిందూ శబ్దము ఈ ఈ యొక్క ఇతి రామాయణ మహాభారత ఇతిహాసాలు వేదాలు ఉపనిషత్తుల పెట్టండి కాబట్టి హిందుత్వం కాదు అది ఆర్య విదేశీ ఆర్య బ్రాహ్మణుల యొక్క సనాతన అధర్మము లేదా బ్రాహ్మణిజము లేదా మనువాదం దానికి మూలవాసులు మొక్కునే హిందుత్వానికి ఎలాంటి సంబంధం లే నేను చారిత్రక ఆధారాలతోటి సైంటిఫిక్గా చెప్తా ఎన్నోసార్లు చెప్పినా మళ్ళీ చెప్తా యజ్ఞాలు యాగాలనే కాన్సెప్టే భారతదేశం కాదు గుర్రాలనే కాన్సెప్టే మన భారతదేశం ది కాదు ఇన్ఫనివట్లు భారతదేశంలో లేనే లేవు ఆవులు మొక్కునే కల్చరు ఈ మన భారతదేశంది కానే కాదు ఇవన్నీ మీరు పర్షియా దేశంకి వండి పర్షియా అంటే ఇప్పుడు ఒక ఇరానే కాదు ఇరాను ఈ యొక్క ఇరాన్ పైన ఉన్న ప్రాంతాలు ఇవాళ కజకిస్తాను తజికిస్తాను ఉజ్బెకిస్తాను ఇవన్నీ ప్రాంతాలు అక్కడ టర్కీ నుంచి మొదలు పెడితే ఇక్కడ మంగోలియా దాకా అక్కడ పర్షియా రాజ్యం విస్తరించి ఉండే ఆ రోజులలో అర్థమైందా సో అర్థ గుర్రాన్ని ఎక్కడ ఎక్కడ మొక్కుతారు ఎక్కడ గుర్ర మాంసం తింటారో కనుక్కోండి మీరు రథాలు ఫస్ట్ ప్రపంచంలో ఎక్కడ వాడిరో కనుక్కోండి రథాలు గుర్రాలు మహాభారత యుద్ధాలు ఉండేవి ఇవి ఎక్కడి మన దేశం ఇవి కాదు ఆ లో ఆ యొక్క పరిషద్ రాజ్యంలో ఉండే సంస్కృతం మన భాష కాదు కనుక్కోండి రీసెర్చ్ చేయండి ఒక మేధావుని అడగండి ఒక ఆర్చి ఆర్కియాలజిస్ట్ని అడగండి నేను చెప్పింది తప్పైతే ప్రపంచంలో ఉన్న మేధావుని అడగండి అర్థమైందా ఏది వాడతారు చెత్త నింపుతా నేను చెప్పింది ఏమేదం అంటే తోలు తీస్తాం ఎంతమందిని చంపుతావురా ఎంతమందిని చంపుతావు తొంభై తొమ్మిది శాతం మంది మేము మూలవాసులేమున్నాం తెల్ల తోలు ఉన్నటువంటి అమిత్ షా దొంగ నా కొడుక సంప్ర చూద్దాం ఆ ముండా కొడుకు ఆడోడు ఒకడు ఉంటాడు వరంగల్లా వాళ్ళ నేను మర్చిపోయినా అన్నా అన్న అన్న కాల్ చేస్తుడు వాడోడు ఆర్ఎస్ఎల్స్ కి చెందిన బాపన్న కొడుకు వానికి అంత భయం ఉంటే ఇంటి చుట్టూ పది కుక్కలు వీధి కుక్కలు తెచ్చి పెంచుకుంటుండ్రు వాడు ఎందుకని ఎవడనొస్తే దాడి చేస్తాడని అంత భయం ఉన్నాడు ఎందుకు పెంచుకుంటున్నారు ఆ వాని వాన్ దోస్త అంటారు రామ్ మాధవ్ అంట రామ్ మాధవ్ అమిత్ షా ముడ్డిని ముడ్డి నాకుతాడు ఇంకో వాడిని ఇంకోటి చేస్తాడు వాడు రామ్ మాధవ్ అని చెప్పిండు అమిత్ షా చెప్పిండు అని చెప్పి ఒక బ్రాహ్మ గోదావరి జిల్లాకు చెందిన ఒక బ్రాహ్మణం ఉండని మాధవి లత అనే ఒకటి రామ్నగర్లో ఉంటుంది అది కుక్కలు పెంచుకొని ఉంటుంది ఒకతే అది నాతోటి ఫోన్లో మాట్లాడి నాకు లైవ్లో పెట్టి అది నల్లని పంపించింది గన్ను పడితే నేను ఇమ్మీడియట్గా పోలీసులకు ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు వచ్చే వరకు పారిపోయిన వాడు అప్పుడు అది ఏమంటుంది ఎన్ఆర్ఐలతో పెట్టుకోవద్దు హుషారు ఉంటారని అంటుంది అది లంజముండా ఎడ ఎడొట్టినవే ఏ నాకేమన్నా పైసలు ఇవ్వన్నా నేను లంజముండా నాకేమన్నా అడిగిన్నా చేసేదే వ్యభిచారం వీడియోలలో పెట్టి అది న్యూడ్ న్యూడు కాల్ చేసుకుంటా మాట్లాడుతుంది అది అది ఇద్దరు మొఘళ్ళను వదిలేసింది ఇది బ్రాహ్మణం ఉండ ఇది వేదాల గురించి నాకు నీతులు చెప్తుంది నియతి లేదు సంస్కారం లేదు అందుకే అంటున్నా ఈ ఈ బ్రాహ్మణ కొడుకులు అందరూ నీ పారదోలాలే ఎక్కడి నుంచి వచ్చారో విదేశాల్లో అక్కడికి పారదోలాలే అర్థమైందా గలీ నాకు ఇట్లా ఎంతమందిని ఉత్తర భారతదేశంలోనే చెత్త ఉందిరా అంటే ఆ చెత్తని దక్షిణ భారతదేశంలో తెస్తున్నారు తమిళనాడులో భరిస్తలేరు తెలంగాణలో భరిస్తలేరు కర్ణాటకలో లేవ్వకుండా అన్నీ గౌరీ లొకేషన్ లకేషన్ ఒక వ్యాపారిని పొడిస్తే లేవకుండా అన్నీ రుపాడుకోవాలని ఎవరు ఏడ ఏడర మిగిలింది ఈ ఆంధ్రప్రదేశ్లో చెత్త ఉన్నది ఎందుకని ఉన్నది ఆంధ్రప్రదేశ్ చెత్త కులం పిచ్చి ఎక్కువ ఉన్నది పిచ్చి పాడుకోవాలకి చదువుకోవడాలు ఎక్కువ మంది వచ్చారు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ బాగుపడదురా చంద్రబాబు నాయుడు కాదు అని అయ్యొచ్చినా వచ్చినా బాగుపడది కట్టుమంది చూద్దాను చంద్రబాబు నాయుడు కానీ దమ్ముంటే చంద్రబాబు నాయుడు సైబరాబాద్ కట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ కట్టరా చూద్దాం కట్టలేవు జగన్ కట్టలేడు చంద్రబాబు నాయుడు కట్టలేడు మీ రక్తంలో ఈ విషం ఉంది మీరు మతం మతం పేరు మీద కులం పేరు మీద వస్తారు మీ దగ్గర ప్రశాంతత లేదు ఎందుకు వచ్చి ఉంటున్నారు ఆంధ్రాలో తెలంగాణలో చెన్నైలో ఇంకో ప్రాంతంలో అమెరికాలో హైదరాబాద్లో అభద్రతాభావం వల్ల మీరు వాళ్ళని కాలబెడతారు వాళ్ళు మిమ్మల్ని కాలబెడతారు అక్కడి దగ్గరికి ప్రశాంతం లేని దగ్గర ఎవడు పెట్టుబడికి రాడు మీదో బతుకు తు గలీజ్ నా కొడుకులు ఆలోచించిన వ్యక్తులారా ఇది అమిత్ షా అమిత్ షా చాణక్య నీతి అంటారు చాణక్యుడు అంటారు వాడిని ఎందుకంటారు వాడు చేసేదంతా కుట్రలు కుతాంత్రాలు వాణి దంపాలి విని దాంపాలి అంటే ఇప్పుడే కిట్టు ఉండదు అంటే అప్పుడు ఒక నీతి నియమం లేని కాలంలో రెండు వేల మూడు వేల రెండు వేల సంవత్సరాల కింద ఏముండే చాణక్య నీతి రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద అంటే వాడెంత వాడెంత గలీజ్ నా కొడుకు అర్థం చేసుకోండి ఆ బాపన్న నా కొడుకు